90 రోజుల కోర్సు పూర్తి చేస్తే చాలు, 100% ప్లేస్మెంట్ సపోర్ట్ తో సాఫ్ట్వేర్ జాబ్ మీ సొంతం. వెంటనే కోడ్ జ్ఞాన్ డెస్టినేషన్ ని సంప్రదించండి.
నమస్తే, welcome to SumanTV. Kakinada జిల్లాలోని పిఠాపురం నియోజకవర్గం చిత్రాడలో జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవం 12వ దినోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయని చెప్పుకోవాలి. దాదాపుగా మనం చూసుకోవచ్చు, ఇక్కడ బ్యాక్గ్రౌండ్ లో ఉన్న ఈ స్టేజ్ అయితే భారీ ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు. ఈ స్టేజ్ మీద దాదాపు 250 మంది కూర్చునే విధంగా కూడా ఈ వేదిక ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. ఈ సభకు 10 నుంచి 15 లక్షల మంది జనం హాజరయ్యే నేపథ్యంలో ఎలాంటి ఘటనలు జరగకుండా ముందుగానే వారికి కావాల్సిన అన్ని ఫెసిలిటీస్ ని కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. ఎండాకాలం కాబట్టి డీహైడ్రేట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి హెల్త్ సెంటర్లను దాదాపు 5 టెంట్లను ఏర్పాటు చేశారు. మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఈ 5 టెంట్లలోనూ ఏదైనా ఘటన జరిగి హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు వాళ్ళని తీసుకొచ్చి వైద్యం చేసేందుకు వీలుగా ఈ టెంట్లను ఏర్పాటు చేశారు. అలాగే వాళ్లకు కావలసిన భోజన వసతితో పాటు బటర్ మిల్క్ కానివ్వండి, లేదంటే పుచ్చకాయ బండ్లు కానివ్వండి, వాటర్ కానివ్వండి, ఇలాంటి అన్ని ఏర్పాట్లు కూడా చకచకా పూర్తి చేస్తున్నారు. ఎల్లుండి ఈ సభ జరుగుతున్న నేపథ్యంలో ఇప్పటికే దాదాపు 90% ఏర్పాట్లు అయితే పూర్తయిపోయాయి. కాకినాడలోని చిత్రాడలోని ఎస్బీ వెంచర్ ఏదైతే ఉందో ఈ వెంచర్ లోని ఈ సభ ప్రాంగణాన్ని ఏర్పాటు చేస్తున్నారు. దీనికి వచ్చే 10 నుంచి 15 లక్షల మందికి సంబంధించి అన్ని వసతులు కల్పిస్తున్నారు. అలాగే పార్కింగ్ సదుపాయాన్ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఎక్కడికక్కడ పార్కింగ్ సదుపాయంతో పాటు సీసీ కెమెరాలను, ముఖ్యంగా 70 సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి నిరంతరం కూడా సీసీ కెమెరాలతో పర్యవేక్షణ అనేది చూస్తూ ఉన్నారు. అలాగే దీనికి సంబంధించిన ఒక కంట్రోల్ రూమ్ ను కూడా కాకినాడ కుళాయి చెరువు ఆవరణలో ఉన్న పార్క్ లో అయితే ఒక కంట్రోల్ రూమ్ ను కూడా ఏర్పాటు చేశారు. అక్కడి నుంచి కూడా ఇక్కడ పరిస్థితిని సమీక్షించి ఎలాంటి ఘటనలు జరిగినా సరే స్పాట్ లో యాక్షన్ తీసుకునే విధంగా కూడా వీటిని అన్నింటినీ ఏర్పాటు చేస్తున్నారు. గెలిచిన తర్వాత డిప్యూటీ సీఎం హోదాలో జరుగుతున్న మొదటి సభ కావడంతో ఈ సభ మరింత ప్రాధాన్యతను సంతరించుకుంది. సాధారణంగా జనసేన పార్టీకి సంబంధించిన సభలంటేనే విపరీతంగా జనం వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే ఆవిర్భావ దినోత్సవం కాబట్టి 10 నుంచి 15 లక్షల మంది తమ స్వచ్ఛందంగా, అంటే ఎవరు కూడా ఫోర్స్ చేసి జనాన్ని తీసుకొచ్చే అవకాశం అయితే ఈ సభలకు ఉండదు. ఎందుకంటే జన సునామీని మనం ఇక్కడ చూడొచ్చు. దాదాపు 15 లక్షల మంది అంటే మొత్తం భారతదేశం నలుమూలల నుంచి కూడా వచ్చే అవకాశం ఉంది. తెలుగు రాష్ట్రాలే కాదు, నలుమూలల నుంచి, ఆఖరికి మనకి అబ్రాడ్ నుంచి కూడా చాలా మంది సభలకు హాజరయ్యే అవకాశం ఉందంటూ కూడా చెబుతున్నారు. వీళ్ళందరి కోసం మొత్తం అన్ని వసతులతో కూడిన సభా ప్రాంగణాన్ని కానివ్వండి, వేదికను కానివ్వండి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటికే జన సైనికులంతా కూడా ఇక్కడికి వచ్చి ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ముఖ్యంగా 16 కమిటీలను ఏర్పాటు చేశారు. ఈ 16 కమిటీల ద్వారా ఈ సభా ప్రాంగణానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు ఈ కమిటీలే చూసుకుంటూ ఉన్నాయి. దీంతో అతి వేగంగా ఈ పనులన్నీ పూర్తవుతున్నాయని చెప్పుకోవాలి. మొత్తానికి కాకినాడ జిల్లాలోని చిత్రాడలో జరుగుతున్న ఈ ఆవిర్భావ దినోత్సవానికి సంబంధించి ఒక పండుగ వాతావరణం నెలకొని ఉంది. మరొక హోలీ పండుగని ఇక్కడ జరుపుకునే అవకాశం అయితే కనిపిస్తోంది. కెమెరా పర్సన్ చిన్నతో అనుశ్రీ, SumanTV.